మన కరీంనగర్ పోలీసులు ఏం చేశారో తెలుసా? పోలీసులంటే మనకు భయం, పోలీసులు అంటే అమ్మో పోలీసులు అని వారిని రాక్షసులుగా చూస్తుంటారు మరికొంతమంది. కానీ అది తప్పు అని నిరూపిస్తున్నారు కరీంనగర్ పోలీసులు. మానవత్వానికి మరో పేరు అని నిరూపించుకున్నారు కరీంనగర్ పోలీస్ కమిషనర్ కమలాసన్ రెడ్డి, రామడుగు పోలీసులు. పెళ్లి బాజా మోగాల్సిన ఇంట్లో చావు డప్పు కొట్టాల్సిన దుస్థితి కరీంనగర్ జిల్లా రామడుగు మండలం తిరుమలాపూర్ గ్రామంలో ఏర్పడింది. చేతిలో చిల్లి గవ్వ లేక కూతురి పెళ్లి ఎక్కడ ఆగిపోతుందోనని బెంగతో తండ్రి పాకాల హనుమన్లు తన ప్రాణాలను తీసుకున్నాడు. ఈ దీనగాథను పత్రికలో చూసినటువంటి రామడుగు పోలీసులు చలించిపోయారు. విషయాన్ని కరీంనగర్ పోలీస్ కమిషనర్ కమలాసన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన వెంటనే స్పందించి హనుమన్లు కూతురు రమ వివాహం గురువారం తిరుమలాపూర్లో అత్యంత వైభవంగా జరిపించి ఆ పెళ్లి కూతురికి తండ్రి లేని లోటు తీర్చారు. Karimnagar rural A C P Tirupati, C I Lakshmibabu, S I Naresh Reddy వధువుకు తాలిబొట్టు అందజేశారు. పోలీసులతో పాటు తిరుమలాపూర్ సర్పంచ్ సత్యరాజ్ వర్మ, ఎంపీటీసీ సభ్యులు మల్లారెడ్డితో పాటు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేడి సత్యం, గీతా కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కోరూరి పరశురాములు గౌడ్లు సైతం పెళ్లి పెద్దలై ఆర్థిక సహాయాన్ని అందజేశారు. పెగడాపల్లి మండలం లింగంపల్లికి చెందిన గాజుల గణేష్తో రమా వివాహం అత్యంత వైభవంగా జరిగింది. పోలీసులు, ప్రజాప్రతినిధుల చొరవను పలువురు అభినందిస్తున్నారు. That is karimnagar police.
ఆశ ఆశగా అడిగింది మాతో సావాసం, హాయి హాయిగా నవ్వింది మాతో సంతోషం.